Bioscope.
Andhra king తాలూకా ఈ మూవీ కోసం మన స్వీట్ rapo లిరికిస్ట్ లిరికిస్ట్ అయ్యి మనందరి కింగ్ అయ్యాడు. ನಮ್ಮ ಸ್ವೀಟ್ ಉಪ್ಪಿ ಮುಖ್ಯ ಪಾತ್ರದಲ್ಲಿ ಪ್ಲೇ ಮಾಡ್ತಿದ್ದಾರೆ. I like it, I like it. Mixture of beauty and intelligent. Mythri movie makers banner pi Naveen Yerneni, Ravishankar Yalamanchili ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. నవంబర్ ట్వంటీ ఎయిత్న ప్రేక్షకుల ముందుకి రానున్న నేపథ్యంలో ఈ సినిమా ప్రమోషన్స్ మొదలు పెట్టేశారు చిత్ర బృందం. అందులో భాగంగానే అటు హీరో Ram Pothineni, ఇటు హీరోయిన్ bhagyashri borse తమ వంతు ప్రమోషన్స్ లో భాగంగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఆ ఇంటర్వ్యూలో భాగంగానే ఇద్దరు తమ టాలెంట్ ను బయటపెట్టి అందరినీ ఆశ్చర్యపరిచారు. అసలు విషయంలోకి వెళ్తే ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా నుంచి ఇప్పటి వరకు పప్పీ షేమ్, నువ్వుంటే చాలు, చిన్ని గుండెలో అంటూ మూడు పాటలను రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. అయితే ఇక్కడే రామ్ తన టాలెంట్ ను నిరూపించుకున్నారు. ఒక పాటకు లిరిక్స్ అందించి లిరిసిస్ట్ గా తనలోని టాలెంట్ ను బయటపెట్టగా మరో పాటను పాడి ఆకట్టుకున్నారు. అలా ఈ చిత్రంతో హీరోగానే కాకుండా సింగర్ గా కూడా ఇండస్ట్రీకి పరిచయం కాబోతున్నారు Ram Pothineni. ఈ విషయాన్ని ఈ ఇంటర్వ్యూలో ఆయన స్వయంగా తెలిపారు. ఇంటర్వ్యూలో భాగంగా యాంకర్ మాట్లాడుతూ రామ్ తన టాలెంట్ ను బయట పెట్టుకున్నారు. మీరు కూడా సింగర్ అని తెలిసింది, మా కోసం రెండు లైన్లు పాడండి అని అడగగా అటు bhagyashri borse కూడా అద్భుతంగా పాట పాడి అందరినీ ఆకట్టుకుంది. ఇందులో Ram Pothineni భాగ్యశ్రీ పాటకు వందకు వంద మార్కులు వేసేశారు. అలా మొత్తానికైతే Ram Pothineni మాత్రమే కాకుండా ఇటు భాగ్యశ్రీ కూడా పాటలు పాడి సింగర్ గా తమ టాలెంట్ ను నిరూపించుకున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో ఇటు భాగ్యశ్రీపై కూడా ప్రశంసలు కురిపిస్తున్నారు నెటిజన్స్. ఇక bhagyashri borse విషయానికొస్తే యారియన్ టూ సినిమాతో హిందీ పరిశ్రమలోకి అడుగుపెట్టిన ఈమె ఆ తరువాత మాస్ మహారాజా రవితేజ హీరోగా నటించిన మిస్టర్ బచ్చన్ అనే సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమైంది. అంతేకాదు ఈ సినిమాలో తన పాత్రకు తనే స్వయంగా డబ్బింగ్ చెప్పుకోవడం విశేషం. కింగ్డమ్ అనే చిత్రంలో నటించిన ఈమె ఇప్పుడు రామ్తో ఆంధ్ర కింగ్ తాలూకా అనే సినిమాలో నటిస్తోంది.
ఈ సినిమాతో భాగ్యశ్రీకి ఎలాంటి సక్సెస్ లభిస్తుందో చూడాలి. మరొక వైపు రానా దుల్కర్ సల్మాన్ కాంబినేషన్లో వస్తున్న కాంతా అనే సినిమాలో కూడా నటిస్తోంది. ఈ సినిమా ఆమెకు తొలి తమిళ చిత్రం కావడం గమనార్హం. ఇటీవల ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ చేయగా ఇందులో తన పాత్రతో ఆకట్టుకుంది భాగ్యశ్రీ.